గతిలేని భర్తకు మతిలేని భార్య. పూర్వం ఒక ఊర్లో ఒక ఆలు మగడు ఉండేవాళ్ళు. ఒకనాడు భర్తకు గారెలు తినాలని ఆశ పుట్టి భార్య దగ్గరికి వచ్చి, సామగ్రి తెస్తాను, గారెలు చేసి పెట్టు అన్నాడు. భార్య సరే అన్నది. భర్త బజారుకెళ్ళి కావలసిన సామగ్రి అంతా తెచ్చి ఇచ్చి పొలం మీదకెళ్ళాడు. భార్యకేమో గారెలు చేయడం అస్సలు తెలియదు. గారెలు ఎట్లాగండి చేసేది అని వాళ్ళ పక్కింటిలో ఉన్న బ్రాహ్మణ విధవరాలిని అడిగింది. ఆమె ఒక సేరు ఉద్దిపప్పు నీళ్లలో నానబోయి అని ఇంకేమో చెప్పబోయింది. ఓ నాకు తెలిసిందిలే అని ఆ పై మాట వినకుండా ఇంటికి వచ్చి నీళ్లలో పప్పును నానబోసింది. తర్వాత ఏం చెయ్యాలనో తెలియలేదు. మళ్ళీ ఆ పక్కింటి ఆమె దగ్గరికి పోయి అడిగింది. ఆమె ఆ పప్పును వడపోసి అని ఇంకేదో చెప్పబోయింది. ఈ మాట కూడా పై మాటలు వినిపించుకోకుండా ఓ ఇక త ఇక సంగతి తెలిసిందిలే అని ఇంటికి పోయి పప్పు వడపోసింది. కానీ తర్వాత ఏం చేయాలనో తెలియలేదు. మళ్ళీ ఆ పక్కింటి ఆమె దగ్గరికి పోయి అడిగింది. ఈసారి ఆమెకి కోపం వచ్చింది. ఏమిటి దీనికింత గీర్వాణం, చెప్పేదంతా పూర్తిగా విని తెలుసుకోదు, ఓ నాకు తెలిసిందిలే అని వెళ్ళిపోతుంది. మళ్ళీ మళ్ళీ వచ్చి అడుగుతూ ఉంటుంది. ఈ మాట దీని పని పట్టిస్తాను అని మనసులో అనుకుని, అమ్మా ఆ పప్పులో రెండు సేర్లు ఉప్పు, నాలుగు సేర్లు నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టి దించు, గారెలు అయిపోతాయి అన్నది. ఇంటికి వచ్చి ఆ వెర్రిబాగులది ఆ ప్రకారమే చేసింది. ఇంతలోనే పొలం నుంచి గారెలు తిందాం కదా అని గంపెడు ఆశతో సంబరపడుతూ భర్త వచ్చాడు. అతన్ని కూర్చోమని ఒక గిన్నె ముందర పెట్టి, దీన్ని పట్టుకోండి గారెలు పోస్తాను అంది. ఒసే ఇదేమిటే అని సంగతంతా అడిగి తెలుసుకుని ఆ పక్కింటామె చేసిన మోసం కనుక్కున్నాడు. మర్నాడు ఈ మాట అయినా ఆమెకు కోపం రాకుండా అంతా అడిగి తెలుసుకుని సరిగ్గా ఆమె చెప్పినట్లు గారెలు చెయ్యి అని చెప్పి మళ్ళీ కావలసిన సామాగ్రి అంతా తెచ్చి ఇచ్చి పొలానికి వెళ్ళాడు. భార్య పక్కింటి ఆమె దగ్గరికి మళ్ళీ పోయింది. ఆమెతో తన సంగతంతా చెప్పింది. ఆ పక్కింటి ఆమెకి కోపం పోయి అయ్యో పాపం అని నొచ్చుకుని, ఇప్పుడు నేను గారెలు కాల్చబోతున్నాను, అంతా సరిగ్గా నేను చేసినట్లు చెయ్యి అని చెప్పింది. తర్వాత ఆమె తల గొరిగించుకుని స్నానం చేసి మడికట్టుకుని పిండి రుబ్బి గారెలు వండింది. భార్య అదంతా చూసి ఇంటికి వచ్చింది. మినపప్పు నీటిలో నానబోసింది. ఒక మంగళాన్ని దో దొడ్లోకి రమ్మని నున్నగా తల గొరిగించుకుంది. స్నానం చేసి పక్కింటామె దొడ్లో ఆరవేసుకున్న మడిచీర కట్టుకుని పిండి రుబ్బుతున్నది. మరి కాసేపటికి భర్త పొలం నుంచి ఇంటికి వచ్చి ముసుగు పెట్టుకుని పిండి రుబ్బుతున్న తన భార్యను చూసి పక్కింటి విధవరాలనుకుని, ఏమే అయ్యో పాపం పక్కింటామె చేత పని చేస్తున్నావా అని ఇంటివైపు చూసి అడిగాడు. అదేమిటండి ఎలా అంటారు, బామ్మగారిని కష్టపెట్టి పని చేయించుకోవటానికి నేనేం వెర్రిదాన్నా అంటూ ముసుగు తీసేసి భర్త వైపు తిరిగింది. భార్య అవతారం చూడగానే భర్త, ఒసే, నీకు ఇదేం పోయే కాలమే, నేను బ్రతుకుండగానే బుర్ర గొరిగించుకుని కూర్చున్నావు అంటూ గొల్లుమన్నాడు. భార్యకు ఎక్కడ లేని ఉక్రోషం వచ్చేసింది. చాలండి, ఎంత చేసినా ఇంతే మీరు. బామ్మగారు చేసిందంతా చూసి జాగ్రత్తగా చేసి గారెలు వండడం నేర్చుకోమంటిరి. సరే కదా అని ఆవిడగారు చేసినట్లే నేను చేశాను. ఇక నన్నెందుకు తిట్టిపోస్తారు అంటూ ఆ వెర్రిబాగుల భార్య కళ్ళనీళ్లు పెట్టుకుంది. పాపం ఆ బ్రాహ్మణుడు మళ్ళీ గారెలు చేయమని అడిగిన పాపాన పోలేదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.